ఈ రోజు వీకెండ్ కావడంతో హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి తన హోస్టింగ్తో అందరినీ అదరగొట్టడమే కాకుండా వచ్చి రాగానే మొదటిగా నిఖిల్ అలానే సోనియా మీదకి వచ్చారు. అయితే వీరిద్దరిని గెటప్ అని చెప్పారు. ఇద్దరు కూడా నిల్చున్నాక హోస్ట్ నాగార్జున గారు అయితే మీ ఇద్దరి మీద మంచి ఎక్స్పెక్టేషన్ అయితే పెట్టుకున్నాను, కానీ నిఖిల్ నీ మీద అయితే మరింత ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాను, కానీ నువ్వు దాని మీద నించోలేదు. అసలు నువ్వు బిగ్ బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వచ్చినట్టు, అసలు గేమ్ ఆడడానికి వచ్చినట్ట లేకపోతే పక్క వాళ్ళ గేమ్ ఆడడానికి వచ్చినట్ట అంటూ ఒక ఫైర్ అవుతూ వచ్చారు. అయితే నిఖిల్ నీ విషయాన్ని పక్కన పెడితే సోనియా నువ్వేంటి అసలు నీ గేమ్ నువ్వు ఆడడానికి వచ్చావా లేకపోతే అటు పృథ్వీ గేమ్ ఇటు నిఖిల్ గేమ్ ఆడడానికి వచ్చావా అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతూ వచ్చి, అయితే నా గేమ్ ఆడడానికి వచ్చాను సార్, నా గేమ్ ఆడుతూనే ఉన్నాను, అలానే పక్క వాళ్ళ గేమ్తో కూడా నేను ఆడుకుంటూ ఉన్నాను, కానీ అది వాళ్ళకి అర్థం కావడం లేదు, వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు, నా గేమ్ అయితే నేను బాగానే ఆడుతున్నాను సార్ అంటూ సోనియా అయితే చెప్పుకురావడం జరిగింది. ఈ లెక్కలో అయితే నిఖిల్ని ఒక పక్క అలానే పృథ్వీని ఒక పక్క గేమ్ ఆడనివ్వకుండా స్ట్రాటజీ ఉపయోగిస్తుందని అర్థం సోనియా.